హెల్దీ వేలో గోధుమ పిండి సమోసాలు అయితే చేశాను. రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం ఉప్పు అయితే యాడ్ చేశాను, కొంచెం నెయ్యి యాడ్ చేశాను, కొంచెం నూనె యాడ్ చేశాను, మంచిగా వాటర్ పోసాను. ఇది చాలా సాఫ్ట్గా కలుపుకున్నాను. ఈ విధంగా అయితే పిండిని కలిపేశాను. నాలుగు ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేశాను. కొంచెం మిర్చి వేసాను, కొంచెం పసుపు యాడ్ చేశాను, కొంచెం కారం యాడ్ చేశాను, కొత్తిమీర కూడా యాడ్ చేశాను, కొంచెం లెమన్ యాడ్ చేశాను. ఇదంతా మంచిగా కలిసేలా ఒకసారి అయితే మిక్స్ చేద్దాం. ఈ పిండి ముద్దలు ఒక్కొక్కటి తీసుకొని చపాతీలాగా అయితే మనం ప్రెస్ చేసుకుందాం. ఈ విధంగా ప్యాన్ మీద వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. రెండు స్పూన్ల గోధుమ పిండిని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. సమోసా షీట్స్ని ఎలా కట్ చేయాలో ఇప్పుడు మీరు చూడండి. ఈ విధంగా అయితే సైడ్స్ కూడా ఎడ్జెస్ అంతా కట్ చేసి షీట్ను మంచిగా ఈక్వల్గా చేసుకోవాలి. ఈ కట్ చేసి ఉంచిన ముక్కలను కూడా మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చిప్స్ లాగా అయితే చాలా బాగుంటాయి. ఈ షీట్ని అయితే మిడిల్లో టూ పార్ట్స్గా కట్ చేసేయండి. ఈ విధంగా అయితే మన షీట్స్ అన్నీ ప్రిపేర్ అయిపోతాయి. నెక్స్ట్ సమోసా ఎలా ఫోల్డింగ్ చేయాలో ఒకసారి చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పిండి ఉంది కదా, దాన్ని అయితే ఇలా ఎడ్జెస్కి పూసేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఏమైనా గ్యాప్స్ ఉన్నా కూడా ఆ పిండితో ఫిల్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే మన సమోసా అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి ఆయిల్లో అయితే ఈ సమోసాలు వేయాలి.
సమోసాలన్నీ ఈ విధంగా ఫోల్డింగ్ చేశాను. వన్ బై వన్ అయితే ఆయిల్లో డిప్ చేశాను. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేయాలి. ఈ ఎక్స్ట్రా పీసెస్ని కూడా ఇలా ఫ్రై చేసుకుందాం.
Please like the video and subscribe my channel.